హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు టి. లక్ష్మీనారాయణ విరచిత అంశంగా శతవర్ష కమ్యూనిస్టు ఉద్యమం సింహావలోకనం అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. శతవర్ష కమ్యూనిస్టు ఉద్యమం సింహావలోకనం, ఇక వినండి. ప్రపంచ పరిణామాలను మూలమలుపు తిప్పిన 1917 రష్యన్ మహత్తర అక్టోబర్ సోషలిస్ట్ విప్లవం నుంచి ప్రేరణ పొందిన భారతీయులు అనేక మంది దేశవ్యాప్తంగా కమ్యూనిస్టు భావజాలం వైపు ఆకర్షితులయ్యారు. మార్క్సిజాన్ని, రష్యన్ విప్లవోద్యమాన్ని అధ్యయనం చేశారు. మన దేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణానికి ఉద్యుక్తులయ్యారు. కొంతమంది భారతీయులు విదేశాల్లో నివసిస్తూనే ఉద్యమ నిర్మాణానికి రహస్యంగా కృషి చేశారు. స్వదేశంలో, విదేశాల్లో వివిధ స్రవంతులు కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణానికి చేసిన కృషి చరిత్ర పుటల్లో నిక్షిప్తమై ఉన్నది. 1958 ఏప్రిల్ 6 నుంచి 13 వరకు అమృత్సర్లో జరిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యేక మహాసభలో ఆమోదించిన పార్టీ నిబంధనావళి ముందు మాటలో మన దేశ విముక్తి పోరాటంలో అక్టోబర్ మహావిప్లవం ప్రేరణతో స్వాతంత్ర్యం సాధించటానికి కొత్త మార్గాలను అన్వేషిస్తున్న భారతీయ విప్లవకారుల ప్రయత్నాల ఫలితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించింది అని పేర్కొన్నారు. దేశం లోపల, దేశం వెలుపల సంభవించిన చారిత్రాత్మక పరిణామాల ఫలితమే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా పుట్టుక. దేశంలో చెల్లాచెదురుగా ఉన్న కమ్యూనిస్టులు, వివిధ కమ్యూనిస్టు గ్రూపుల ప్రతినిధులు మొట్టమొదటిసారి పారిశ్రామిక నగరమైన కాన్పూర్లో 1925 డిసెంబర్ 26 నుంచి 28 వరకు సమావేశమై అధికారికంగా భారత కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసి మొదటి కేంద్ర కమిటీని కామ్రేడ్ ఎస్వి ఘాటేను ప్రప్రథమ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు.
స్వాతంత్రోద్యమంలో మొదటగా సంపూర్ణ స్వాతంత్రం అనే దాన్ని డిమాండ్ బహిరంగంగా లేవనెత్తి 1921లో అహ్మదాబాదులో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ మహాసభలో ఒక ప్రత్యేక తీర్మానాన్ని ప్రవేశపెట్టిన ఘనత కమ్యూనిస్టులదే. ఆ సభలో తిరస్కరించినప్పటికీ ఆ డిమాండ్ను ప్రజల్లోకి తీసుకెళ్లి మద్దతు కూడగట్టారు. అటుపై 1927లో మద్రాసులో జరిగిన కాంగ్రెస్ మహాసభ ఆమోదించింది. 1930 తర్వాత స్వాతంత్రం అనే నినాదం యావత్తు భారత జాతి రణనినాదమైంది. రైతులు, ఇతర శ్రమజీవులను, విద్యార్థులు, కవులు, కళాకారులు, మేధావులను సంఘటితపరిచి స్వాతంత్రోద్యమంలో భాగస్వాములను చేసిన ఖ్యాతి కమ్యూనిస్టులదే. 1936లో ఆల్ ఇండియా కిసాన్ సభ, అఖిల భారత విద్యార్థి సమాఖ్య, ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ తద్వారా కవులను, ఇండియన్ పీపుల్స్ థియేటర్ అసోసియేషన్ ద్వారా కళాకారులను, మేధావులను ఆకర్షించి సామ్రాజ్యవాద వ్యతిరేక సోషలిస్టు భావాలను విస్తృతంగా వ్యాప్తి చేశారు. ఈ ప్రజా సంఘాలు స్వాతంత్ర సమరంలో క్రియాశీలకంగా భాగస్వాములయ్యాయి. కార్మిక హక్కులు, భూస్వామ్య వ్యతిరేక డిమాండ్లను, జమీందారీ వ్యవస్థ రద్దు అటువంటి వర్గ సమస్యలు, విద్యార్థి యువజన సమస్యలపై చైతన్యపరిచి ఉద్యమ బాట పట్టించింది. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల గుండెల్లో గుబులు రేపింది. కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాణాన్ని మొగ్గలోనే నలిపివేయాలని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కమ్యూనిస్టులపై అక్రమంగా కుట్ర కేసులు బనాయించి అరెస్టులు చేసి జైళ్లలో నిర్బంధించి విచారణలు అణచివేతకు పూనుకున్నారు. ఎంఎన్ రాయ్, అబనీ ముఖర్జీ వారి సహచర వలస భారతీయ యువకులు 1920 అక్టోబర్లో తాష్కెంట్, పూర్వ సోవియట్ యూనియన్, ఆ తాష్కెంట్ పట్టణంలోని ఇండియన్ హౌస్లో సమావేశమై భారతీయ కమ్యూనిస్టు గ్రూపుగా ఏర్పడ్డారు. అందులో సభ్యులుగా చేరిన వారిలో ఎక్కువ మంది ముజాహిర్ యువకులు. ముజాహిర్ అంటే అణచివేత నుంచి తప్పించుకోవడానికి తమ దేశాన్ని విడిచిపెట్టేవారు అని సూచించడానికి ఉపయోగించే అరబిక్ పదం అది. కాబూల్ మీదుగా రహస్యంగా సోవియట్ యూనియన్కు వెళ్ళి ఎంఎన్ రాయ్ సహకారంతో తాష్కెంట్ మిలిటరీ స్కూల్లో శిక్షణ పొందుతున్నవారు ఏడాది గడవకముందే ఆ స్కూల్ను మూసేస్తే మాస్కో వెళ్ళి కమ్యూనిస్ట్ విశ్వవిద్యాలయంలో కొంతకాలం రాజకీయ శిక్షణ పొంది భారతదేశానికి తిరిగి వస్తున్న యువకులపై అది 1922-23 సంవత్సరాల మధ్య పెషావర్ కుట్ర కేసు పెట్టి జైలు శిక్షలు విధించి బ్రిటిష్ వలస ప్రభుత్వం భారత కార్మిక వర్గానికి సమరశీల పోరాట వేదికగా All India Trade Union Congress AITUC 1920లో ఉద్భవించింది.
నాడు వివిధ ప్రాంతాల్లో కమ్యూనిస్టులు చెల్లాచెదురుగా ఉండేవారు. కాన్పూర్ బోల్షివిక్ కుట్ర కేసును 1924లో బనాయించి ప్రముఖ కమ్యూనిస్టు కార్మిక నాయకులను జైళ్లలో పెట్టి విచారణ పేరుతో నిర్బంధకాండకు గురి చేశారు. బ్రిటిష్ ఇండియా సార్వభౌమత్వాన్ని రాజు చక్రవర్తికి లేకుండా హరించాలని కుట్ర చేశారని మీరట్ కుట్ర కేసు, అది 1929 నుంచి 1933 వరకు కొనసాగినటువంటి ఆ కుట్ర కేసును 31 మందిపై, వారిలో ముగ్గురు ఆంగ్లేయులు కూడా ఉన్నారు, వారిపై బనాయించడం జరిగింది. ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. మార్క్సిస్ట్ భావజాలం వ్యాప్తి చెందితే బ్రిటిష్ పాలనకు నూకలు చెల్లుతాయి అన్న భయంతో నాయకులపై కేసు పెట్టి 27 మందిని దోషులుగా నిర్ధారించి కఠిన శిక్షలు వేసింది. కమ్యూనిస్ట్ క్రియాశీలతను అరికట్టాలని బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భావిస్తే విచారణను కమ్యూనిస్టులు శక్తివంతమైన ప్రజావేదికగా మలుచుకున్నారు. ఇది భారత రాజకీయాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా స్థానాన్ని బలోపేతం చేయడానికి సహాయపడింది. ఈ కుట్ర కేసులు కమ్యూనిస్టుల అచంచలమైన విశ్వాసాన్ని బలహీనపరచలేకపోయాయి. పైపెచ్చు సైద్ధాంతిక ఆలోచనలకు పదును పెట్టేలా చేశాయి. కమ్యూనిస్టులు వారి ఆశయాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాయి. మీరట్ కుట్ర కేసు ముద్దాయిల్లో ఒకరైన అమీర్ హైదర్ ఖాన్ బ్రిటిష్ పోలీసులకు దొరకకుండా తప్పించుకొని వివిధ దేశాల మీదుగా మాస్కోకు వెళ్ళి తిరిగొచ్చి 1931లో మద్రాసులో అజ్ఞాతవాస జీవితం గడుపుతూ దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణానికి బీజాలు నాటారు. Comrade Puchalapalli Sundarayya, comrade Kambampati Satyanarayana Marxist భావజాలంపై దాని వైపు ఆకర్షించబడి పార్టీలోకి తీసుకొచ్చిన ప్రముఖ విప్లవకారుడు అమీర్ హైదర్ ఖాన్ దేశ విభజన తర్వాత పాకిస్తాన్లో ఉండేవారు. 1988లో ఢిల్లీకి వచ్చారు. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కేంద్ర కార్యాలయం అజయ్ భవన్లో కొద్ది రోజులు ఉన్నారు. గులాం హుసేన్ అనే అతను హిజారత్ ఉద్యమంలో కాబూల్ మీదుగా సోవియట్ యూనియన్కు వెళ్ళి ప్రాచ్య దేశ విద్యార్థి కమ్యూనిస్టు విశ్వవిద్యాలయంలో కొంతకాలం శిక్షణ పొందిన మీదట తిరిగి వచ్చి గులాం హుసేన్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు తనను అరెస్టు చేశారని అమీర్ హైదర్ ఖానే వెల్లడించారు. 1931 మార్చి 23న భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవులను లాహోర్ జైల్లో ఉరితీశారని, దేశ ప్రజల్లో ప్రత్యేకించి యువతలో భావోద్వేగం పెల్లుబుకిందని చెప్పారు.
విప్లవకారుల త్యాగాల చరిత్ర అజరామరమైనది. పార్టీ పుట్టుక మొదలు 17 సంవత్సరాల పాటు అత్యంత కఠినమైన పరిస్థితుల్లో రహస్యంగానే పనిచేసింది. స్వాతంత్ర సాధనే లక్ష్యంగా విభిన్న రాజకీయ పక్షాల వారికి విశాలమైన ఉద్యమ వేదికగా ఉన్న నాటి కాంగ్రెస్లో ఒక భాగంగా ఉండి పనిచేసింది. 1920కి ముందు, ఆ తర్వాత పార్టీ ఆవిర్భవించిన 1925 నుంచి పార్టీ చీలిన 1964 వరకు 4 దశాబ్దాల చరిత్ర ఉమ్మడి కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర. దానికి కమ్యూనిస్టులు అందరూ వారసులే. స్వాతంత్ర ఉద్యమ కాలంలో కమ్యూనిస్టులకు ఎదురైన అగ్ని పరీక్షలను పరిశీలిస్తే భారత స్వాతంత్ర సమరం ఉచ్చ స్థితిలో కొనసాగుతున్న పూర్వరంగంలో రెండవ ప్రపంచ యుద్ధం 1939 సెప్టెంబర్ 1న పోలెండ్పై ఫాసిస్ట్ హిట్లర్ నేతృత్వంలోని నాజీ జర్మనీ దండయాత్రతో మొదలైంది. యుద్ధం ప్రారంభమైన ఏడాదికి 1940 సెప్టెంబర్ 27న బెర్లిన్లో Nazi Germany, fascist Italy, imperial Japan అధినేతలైన Adolf Hitler, Benito Mussolini, Nobusuke Kishi సమావేశమై ప్రపంచ ఆధిపత్యాన్ని సాధించాలన్న లక్ష్యంతో త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఫాసిస్ట్ దేశాల కూటమి ఏర్పడింది. 1945 మే 9న సోవియట్ యూనియన్ రెడ్ ఆర్మీ చేతుల్లో ఘోరమైన ఓటమి చవిచూసిన మీదట నాజీ జర్మనీ లొంగిపోవటంతో ముగిసింది. కానీ అత్యంత బలహీన స్థితిలో నెట్టబడ్డ సామ్రాజ్యవాద జపాన్లోని హిరోషిమా, నాగసాకిపై అమెరికన్ సామ్రాజ్యవాదులు ప్రపంచ ఆధిపత్యం కోసం 1945 ఆగస్టు 6న అణుబాంబులు వేసి 2 లక్షల మంది ప్రాణాలు బలిగొన్నారు. అణుబాంబుల దాడులతోనే సెప్టెంబర్ 2న జపాన్ అధికారికంగా లొంగిపోవటంతో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిందని ప్రచారం చేసుకున్నారు. 1939 నుండి 1941 సంవత్సరాల మధ్య జరిగిన యుద్ధం సామ్రాజ్యవాద దేశాల మధ్య యుద్ధంగా పరిగణించి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా వ్యతిరేకించింది. ఎప్పుడైతే ఫాసిస్ట్ హిట్లర్ సైన్యం 1941 జూన్ 22న ప్రప్రథమ సోషలిస్టు దేశమైన సోవియట్ యూనియన్పై దాడి చేసిందో యుద్ధం స్వభావం మౌలికంగా మారిపోయిందని ప్రపంచ ప్రజలు భావించారు. మన దేశ ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ప్రపంచంపై విరుచుకుపడ్డ ఫ్యాసిజం నిజ స్వరూపాన్ని పసిగట్టిన సిపిఐ, అదే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా, అంతర్జాతీయ కార్మిక వర్గ దృక్పథంతో ఆ యుద్ధ దశను ఫాసిస్ట్ వ్యతిరేక ప్రజాయుద్ధంగా వివరించి సోవియట్ యూనియన్కు మద్దతుగా నిలిచి ప్రజలను కూడగట్టింది. ఆ యుద్ధంలో నాజీ జర్మనీ, ఇటలీ, జపాన్కు వ్యతిరేకంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదం తన దేశ రక్షణ కోసం సోవియట్ యూనియన్తో చేతులు కలిపింది. ఆ సందర్భంలోనే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాపై ఉన్న నిషేధాన్ని 1942 జులైలో తొలగించింది. 1942 ఆగస్టు 8న జాతీయ కాంగ్రెస్ క్విట్ ఇండియా తీర్మానాన్ని ఆమోదించింది. ఆ తీర్మానంలో పరస్పర వ్యతిరేక దృక్పథాలు ఉన్నాయంటూ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా భిన్నాభిప్రాయం వ్యక్తం చేసింది. జైళ్లలో నిర్బంధించిన జాతీయ నాయకులను విడుదల చేయాలని, జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అన్న డిమాండ్లతో 1942 నుంచి 1945 సంవత్సరాల మధ్యకాలంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా ఆందోళనలు నిర్వహించి కార్మికులను, రైతులను, విద్యార్థులను పెద్ద ఎత్తున భాగస్వాములు చేసింది. అయినా కాంగ్రెస్లోని కమ్యూనిస్టు వ్యతిరేకులు కాంగ్రెస్ నాయకత్వానికి ఫిర్యాదులు చేయడం, మీపై ఆరోపణలు ఉన్నాయి అంటూ అపనింద మోపి కాంగ్రెస్లో ఉన్న కమ్యూనిస్టులను బయటకు పంపారు. ఆగస్టు ఉద్యమం కమ్యూనిస్టులు కాంగ్రెస్ కార్యవర్గానికి కమ్యూనిస్టుల జవాబు అన్న శీర్షికతో నాటి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పిసి జోషి పేరుతో ప్రచురించిన పుస్తకంలో స్వాతంత్ర వాంఛ ఫాసిస్టు వ్యతిరేక వైఖరితోనే ఉద్యమాన్ని కొనసాగించామని గట్టి సమాధానం ఇచ్చారు. హిట్లర్ ముసోలినీలతో జట్టు కట్టిన జపాన్ మనకు స్వాతంత్రం సంపాదించి పెడుతుందని కొందరు భ్రమలు పెట్టుకుని వారికి కొమ్ము కాశారని, వారిని ఎందుకు ఉపేక్షిస్తున్నారని నిగ్గదీశారు. 1942 ఏప్రిల్ 6న జపాన్ విశాఖపట్నంపై బాంబు దాడి కూడా చేసింది. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అంతర్జాతీయ బాధ్యతలను మేళవించి పోరాడింది. అయినా చరిత్రహీనులు కొందరు తరచూ దానిపై కువిమర్శలు చేస్తూనే ఉంటారు. అది కూడా స్వాతంత్రం కోసం పోరాడిన చరిత్ర లేనివారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలకు తెగించి పోరాడుతూ అండమాన్ దీవుల్లో 16 సంవత్సరాలు బ్రిటిష్ జైళ్లలో మగ్గిన బాబా సోహాన్ సింగ్ బాఖ్నా, గుర్ముఖ్ సింగ్, పృథ్వీ సింగ్ ఆజాద్, సోహాన్ సింగ్ జోష్, చిట్టగాంగ్, గదర్ సాయుధ పోరాట విప్లవకారులు, సర్దార్ భగత్ సింగ్ సహచరులు, అనేక మంది విప్లవకారులు, సమర యోధులు స్వాతంత్రం కోసం నిఖార్సుగా రాజీ లేని పోరాటం చేసిన పార్టీగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాని ప్రేమించారు. యుద్ధకాలంలోనూ యుద్ధం తరువాత జైళ్ల నుంచి నేరుగా కలకత్తాలోని communist party of India party కార్యాలయానికి వచ్చి పార్టీలో చేరారు. అంతకంటే మించిన సర్టిఫికెట్ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకు ఎవరి నుంచి కావాలి? హిట్లర్ ఫాసిజంపై సోవియట్ యూనియన్ ఘన విజయం సాధించడంతో బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో పాటు ప్రపంచ సామ్రాజ్యవాద శక్తులు బలహీనపడ్డాయి. ఫలితంగానే మన దేశంలో దానితో పాటు మిగతా ప్రపంచ దేశాలు స్వేచ్ఛా స్వాతంత్రం పొందగలిగాయి. 1946, 1947 ఆ సంవత్సరాల మధ్యలో పశ్చిమ బెంగాల్లో తెబాగా రైతాంగ పోరాటం, 1946లో ట్రావెన్కూర్ సంస్థానంలో పున్నప్ర వాయిలార్ తిరుగుబాటు, 1946 నుంచి 1951 సంవత్సరాల మధ్యకాలంలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా నిర్వహించిన ఈ భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు చారిత్రాత్మకమైనవి. ఆ క్రమంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు కీలకమైనవి. ఎన్నికలు కూడా కమ్యూనిస్టులకు ఒక పోరాట రూపమే. ఒకవైపున పోరాటాలు చేస్తూనే ఎన్నో అవరోధాలు ఎదురవుతున్న 1951-52 సంవత్సరాల్లో జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి పార్లమెంట్లో రెండవ పెద్ద పార్టీగా నిలిచింది. మొదటి ప్రతిపక్ష పార్టీగా రికార్డు సృష్టించింది. అనేక రాష్ట్రాల శాసనసభల్లో బలమైన రాజకీయ శక్తిగా ఎదిగింది. 1957లో కేరళ శాసనసభ ఎన్నికల్లో విజయ దుందుభి మోగించి దేశంలో మొట్టమొదటి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన కాంగ్రెసేతర ప్రభుత్వం కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని కామ్రేడ్ ఈఎంఎస్ నంబూద్రిపాద్ ముఖ్యమంత్రిగా ఏర్పాటు చేసి చరిత్ర సృష్టించింది. నాటి కాంగ్రెస్ గుత్తాధిపత్యానికి ప్రత్యామ్నాయంగా ప్రజల గుర్తింపు పొందింది. ఆ ప్రభుత్వాన్ని నాడు కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 1959లో ఆర్టికల్ 356ను ప్రయోగించి అప్రజాస్వామికంగా రద్దు చేసింది. ఆ దుర్మార్గాన్ని ఎండగడుతూ దేశవ్యాప్తంగా భారీ స్థాయిలో ఉద్యమం నిర్వహించింది. చీలిక వినాశకరం, ఐక్యతే బలం ఈ దృక్పథంతో అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమంలో భిన్నాభిప్రాయాలు పడచూపి సోవియట్ యూనియన్, చైనా భిన్న ధృవాలుగా మారడం, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అనుసరించాల్సిన వైఖరి, విప్లవ పందాపై భిన్న దృక్పథాలు, ఆలోచనల మధ్య సంఘర్షణ, ఆంతరంగిక చర్చల నేపథ్యంలోనే 1962లో భారతదేశంపై చైనా దాడితో తలెత్తిన భిన్నాభిప్రాయాలు చిలికి చిలికి తుఫానుగా పరిణమించాయి. ఆ సైద్ధాంతిక రాజకీయ విభేదాల మూలంగా 1964లో పార్టీ రెండుగా చీలిపోయింది. పార్టీ చీలిక ప్రజా సంఘాల్లో చీలికకు దారితీసింది. అటుపై ఇంకా చీలికల వైపు ఉద్యమం ప్రయాణించి ఒక బలహీనమైన స్థితికి నెట్టబడింది. 1990 తర్వాత సోవియట్ యూనియన్తో పాటు ఇతర సోషలిస్టు దేశాల పతనం, అంతర్జాతీయ జాతీయ పరిణామాలు, పెట్టుబడిదారీ ప్రపంచీకరణ విధానాలు, మతోన్మాద శక్తులు, బడా కార్పొరేట్ శక్తుల కలయిక కమ్యూనిస్టు ఉద్యమానికి తీవ్ర సవాలుగా పరిణమించిన పూర్వరంగంలో వామపక్షాలు ఐక్య ఉద్యమాల ఆలోచనలకే పరిమితమయ్యాయి. ప్రగతిశీల శక్తుల శ్రేయోభిలాషులు, శ్రామిక ప్రజలేమో కమ్యూనిస్టు ఉద్యమం ఒకటైతే దేశానికి మేలు జరుగుతుందనే ఆశాభావంతో ఎదురుచూస్తున్నారు. కమ్యూనిస్టు ఉద్యమం ప్రతిష్ట, పూర్వస్థితిని తిరిగి సంపాదించుకోవటం మొత్తం ఉద్యమ ప్రక్షాళనపై ఆధారపడి ఉంటుంది. స్వాతంత్ర పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా విలక్షణమైన పాత్ర పోషించింది. సామ్రాజ్యవాద వ్యతిరేక, జాతీయంగా సామాజిక ఆర్థిక అంశాలతో కూడిన విప్లవ లక్ష్యాలను మిళితం చేసి ప్రజలను, ప్రత్యేకంగా శ్రామిక ప్రజలను చైతన్యపరిచి సంఘటితం చేసి ఉద్యమంలో భాగస్వాములను చేసింది. స్వాతంత్రం అనంతరం సంపూర్ణ స్వాతంత్రం సిద్ధించలేదన్న అంశంపై కొంతకాలం తర్జన భర్జన పడ్డా మొదటి మూడు సార్వత్రిక ఎన్నికల్లో 1951, 52, 1957, 1962లో మంచి విజయాలు సాధించి జాతీయ స్థాయిలో ప్రతిపక్ష పార్టీగా అత్యంత ముఖ్యమైన పాత్ర పోషించింది. ప్రజాస్వామ్య హక్కుల కోసం ఆర్థిక విధానం, విదేశీ సంబంధాలు, ప్రజానుకూల చట్టాల రూపకల్పనలో మార్క్సిజం, లెనినిజం ఆ సిద్ధాంతంపై లోతైన పరిజ్ఞానం ఉన్న మేధావులు, ఉద్యమకారులు, కమ్యూనిస్టు నైతికత ఉన్నవారు పార్లమెంటుకు ఎన్నికై దేశానికి, కమ్యూనిస్టు ఉద్యమానికి అపారమైన సేవలు అందించారు. భూస్వామ్య వ్యవస్థ రద్దు, భూ సంస్కరణల చట్టం, రాజభరణాల రద్దు, బ్యాంకుల జాతీయకరణ, ప్రభుత్వ రంగం, సామ్రాజ్యవాద వ్యతిరేక దృక్కోణంతో అలీన విదేశాంగ విధానాన్ని రూపొందించడం, సోవియట్ యూనియన్, ఇతర సోషలిస్టు దేశాలతో దృఢమైన స్నేహ సంబంధాల కోసం కృషి చేసిన చరిత్ర ఉంది. అవినీతి, అప్రజాస్వామిక పాలనకు వ్యతిరేకంగా స్వాతంత్ర సమరయోధులు, ప్రముఖ సోషలిస్టు నేత జయప్రకాష్ నారాయణ్ నేతృత్వంలో మొదలైన ఆందోళన సంపూర్ణ విప్లవం నినాదంతో ఉధృతమవుతున్న పూర్వరంగంలోనే 1975 జూన్ 12న నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఎన్నికను రద్దు చేస్తూ అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చింది. దాంతో ఇందిరాగాంధీ రాజీనామా చేయాలన్న డిమాండ్ బలంగా ముందుకొచ్చింది. ఇందిరాగాంధీ 1975 జూన్ 25న ఆంతరంగిక అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీని ప్రకటించారు. 1977 మార్చి 3న ఎమర్జెన్సీని ఎత్తివేశారు. మితవాదులు, మతోన్మాదుల నుంచి దేశానికి ప్రమాదం ఎదురవుతుందన్న అంచనాతో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మొదట ఎమర్జెన్సీని సమర్థించింది. అంతర్జాతీయంగా సామ్రాజ్యవాదం, దేశీయంగా మితవాద అభివృద్ధి నిరోధక శక్తులకు వ్యతిరేకంగా విస్తృత ప్రాతిపదికన ప్రజలను కూడగట్టే లక్ష్యంతో అఖిల భారత ఫాసిస్ట్ వ్యతిరేక మహాసభ పాట్నాలో 1975 డిసెంబర్ 4 నుంచి 7 తారీఖుల్లో నిర్వహించారు. ఎముకలు కొరికే చలిని లెక్క చేయకుండా లక్షల సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకుల్లో ఒకరైన ఎస్ఏ డాంగే అధ్యక్షతన సభ జరిగింది. విదేశీ ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఎమర్జెన్సీ అధికారాలను దుర్వినియోగం చేస్తూ కేంద్ర ప్రభుత్వం అప్రజాస్వామిక విధ్వంసకర పాలన సాగించింది. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా శ్రేణులు ఆందోళన చేశాయి. దేశంలో పౌర హక్కులు, ప్రజాస్వామ్య హక్కులు, పత్రికా స్వేచ్ఛ అన్నీ కాలరాశారు. ఆ దారుణాలను చూసిన మీదట కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అగ్రనేత, ప్రముఖ పార్లమెంటేరియన్ భూపేష్ గుప్తా దేశ రాజధానిలో ఢిల్లీ గేట్ దగ్గర బుల్డోజర్స్కు అడ్డంగా పడుకొని నిరసన తెలిపారు. ఐక్యత పోరాటం రాజకీయ ఎత్తుగడలు వికటించాయి. ఉద్యమం కోలుకోలేని నష్టానికి గురైంది. కమ్యూనిస్టు నైతికత, ఆత్మస్థైర్యం ఉన్న నాటి నాయకత్వం భటిండా జాతీయ మహాసభ వేదికగా ఆత్మవిమర్శ చేసుకున్నది. ఎమర్జెన్సీని బలపరచడం తప్పు అని బహిరంగంగా ఒప్పుకున్నది. అది నాయకత్వం పరిపక్వతకు, ఔన్నత్యానికి నిదర్శనం. మాతృభూమిని ప్రేమించడంలో కమ్యూనిస్టులకు మరెవ్వరూ ధీటుగా నిలవలేరు అన్నది సుస్పష్టం. 1925లో స్థాపించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేదు. భారతీయ జనసంఘ్ పార్టీ 1951లో పుట్టింది. 1951-52 సార్వత్రిక ఎన్నికల్లో 3 లోక్సభ స్థానాల్లో గెలిచింది. జయప్రకాష్ నారాయణ్ నేతృత్వంలో జరిగిన ఆందోళనలో పాల్గొన్నది. ఆ ఆందోళన నుంచి 1977లో పుట్టుకొచ్చిన జనతా పార్టీలో కలిసిపోయింది. జనతా పార్టీ సభ్యులు పార్టీలో ఉంటూ ఆర్ఎస్ఎస్లో సభ్యులుగా ఉండడానికి వీల్లేదు అన్న షరతు, అంటే ద్వంద్వ సభ్యులుగా ఉండడాన్ని నిషేధించింది. పర్యవసానంగా పూర్వ జనసంఘ్ పార్టీ సభ్యులు 1980లో భారతీయ జనతా పార్టీ అదే బీజేపీని ఏర్పాటు చేసుకున్నారు. మహాత్మా గాంధీని గాడ్సే హత్య చేసిన తర్వాత ఆర్ఎస్ఎస్ పట్ల దేశ ప్రజల్లో ఏ హేభావం ఉండేది. ఈ రాజకీయ పరిణామాల తర్వాత ఆ భావన క్రమేపీ పలచనైంది. ఒకనాటి జనసంఘ్లాగా కాకుండా బీజేపీ స్వభావాన్ని మార్చుకొని అధికారమే పరమావధిగా పనిచేసింది. వివిధ పార్టీల నుంచి బయటికి వచ్చిన అసంతృప్తివాదులను అక్కున చేర్చుకుంది. అతి పెద్ద పార్టీగా ఎదిగింది, అధికారంలోకి వచ్చింది. నేడు మోదీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం నాటి ఎమర్జెన్సీని మైమరిపించే రీతిలో పాలన సాగించడమే కాదు, రాజ్యాంగంపైనే ముప్పేట దాడి చేస్తున్నది. వ్యవస్థలన్నీ బలహీన స్థితికి నెట్టబడ్డాయి. లౌకిక ప్రజాస్వామ్య సమాఖ్య వ్యవస్థకే ముప్పు వాటిల్లుతుందన్న తీవ్ర ఆందోళన నేడు సర్వత్రా వ్యక్తమవుతున్నది. కామ్రేడ్ ఎద్దుల ఈశ్వర్రెడ్డి, అతని నుంచి పార్టీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చంద్రరాజేశ్వరరావు వరకు అంతా నిరాడంబరులు, నిజాయితీపరులు, త్యాగధనులు, విప్లవోద్యమానికి నేతలు. ఈ కోవకు చెందిన నేతల నాయకత్వంలో పార్టీ ప్రధాన కార్యదర్శులుగా Chandra Rajeswara Rao, Inderjit Gupta, AB Bardhan, Neelam Rajasekhar Reddy, N Giriprasad, VK Adinarayana Reddy, Indradeep Sinha, Jagannath Sarkar, Farooqi Malhotra, NK Krishnan, NE Balaram, Homi Daji, Parvathi Krishnan, Geeta Mukherjee, Satyapal Dang, Pramod Gogoi, Mohit Sen, PK Vasudeva Nair, Ramesh Chandra వంటి ఉద్దండులైన నేతలెందరో సైద్ధాంతికంగా ఎంతో లోతైన నాణ్యతా ప్రమాణాలతో నివేదికలు, తీర్మానాలపై జాతీయ సమితి సమావేశాలు, జాతీయ మహాసభల్లో చర్చలు చేసేవారు. అవి ఎంతో గంభీరంగా, తీవ్రంగా, అర్థవంతంగా, విజ్ఞానదాయకంగా ఉండేవి. భిన్నాభిప్రాయాలను నిర్మోహమాటంగా వ్యక్తం చేసేవారు. అంతర్జాతీయ, జాతీయ పరిణామాలు, అనుసరించాల్సిన పంథా, రాజకీయ ఎత్తుగడలకు సంబంధించిన ప్రతిపాదనలపై భిన్న కోణాల్లో వాద ప్రతివాదనలు జరిగేవి. సవరణలు ప్రతిపాదించేవారు. సమిష్టి చర్చ అనంతరం చేసిన నిర్ణయాలకు కట్టుబడి పనిచేసేవారు. ఉమ్మడి పార్టీలో కూడా వీరిలో అత్యధికులు నాయకత్వంలో భాగంగా ఉన్నారు. కానీ పార్టీలో చీలికను నివారించలేకపోయారు. జీవిత చరమాంకంలో కమ్యూనిస్టు ఐక్యత కోసం, ఉజ్వలమైన కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణం కోసం పరితపించారు. వారి ఆకాంక్షను నేటి తరం నెరవేర్చుతుందా లేదా అన్నదే శేషప్రశ్న అంటూ టి. లక్ష్మీనారాయణ వీరు శతవర్ష కమ్యూనిస్టు ఉద్యమం సింహావలోకనం అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.